సోనియా గాంధీ రాహుల్ గాంధీ తల్లి, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు కొడుకు, అంబానీ సోదరులు ధీరుభాయ్ కొడుకులు. వీళ్లలో ఎవరూ టీవీ ప్రోగ్రాం పెట్టి మరీ వాళ్ళ పిల్లల్ని వెనకేసుకు రాలేదు. వాళ్లకో ఇల్లుంది, తోచిన సలహాలు ఇచ్చి పుచ్చుకుంటారు. నాగబాబు గారిలా నా దృక్కోణం అనే సొంత డబ్బా ఎపిసోడ్లు పెట్టి ఎప్పుడూ చెప్పలేదు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గురించి మంచోడు అంటాడు. అవ్వనివ్వండి, జనానికి కళ్ళున్నాయిగా. త్యాగశీలట. భార్యల విషయంలోనే అయితే ఇప్పటికే జనం చూశారు. పెద్దగా చదువుకోకపోయినా మేధావట. ఇప్పుడిప్పుడే అది కూడా చూస్తున్నారు. ప్రజలకి కళ్ళు చెవులు నోరు లేనప్పుడు నాగబాబు గారిని యాంకరింగ్ చేయమనండి, ఆపేదెవరు? ఎంత కామెడీ అంటే నా దృక్కోణం ఎపిసోడ్ మొత్తం మీద పవన్ కళ్యాణ్ పేరు 10 సార్లు వినిపించింది కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఇంత కష్టపడి చెప్పేస్తున్నారు నాగబాబు గారు, ఏ కోహినూరు వజ్రం గురించో అని పొరపడి ఉండేవారు జనం. ఆ రేంజ్ లో ఏం చెప్పినా జనం దాన్ని అతి అంటారని తెలియదా నాగబాబు గారికి? పవన్ లాంటి నీతిమంతుడు నిజాయితీపరుడు ఈ భూమి మీదనే లేడట. తను హింటిస్తున్నాడో మిగతా పార్టీలకు వార్నింగ్ ఇస్తున్నాడో తెలియదు కానీ తను చెప్తున్న తీరు మాత్రం ఎలా ఉందంటే, కారు వేసుకుని హైవే మీదకి వచ్చేసి మమ్మల్ని ఎవడైనా ఓవర్టేక్ చేస్తే బాగుండదు చెప్తున్నాను అని గోల పెడుతున్నట్టుగా ఉంది. జనం నవ్వుకుంటారు నాగబాబు గారు. ఇంకో పెద్ద కామెడీ ఏంటంటే, జనసేన అనేది పార్టీ అనట, కానీ రాజకీయ పార్టీ కాదట. పవన్ ఏమో పార్టీ నాయకుడేనట, కానీ రాజకీయ నాయకుడు మాత్రం కాదట. ఆ మాటను ఫ్రీగా ఒప్పుకోలేకపోతున్నాడు నాగబాబు. అస్సలు రాజకీయం అనే మాట అంటే నాగబాబుకి ఎందుకింత అసహ్యం? అలాంటప్పుడు తన అన్నను ఎందుకు అసహ్యించుకోవట్లేదు? తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఎందుకు అసహ్యించుకోవట్లేదు? పాలిటిక్స్ వల్ల అన్నీ కావాలి, కానీ పాలిటిక్స్ మాత్రం అసహ్యం. ఇదే మైండ్ సెట్ నాగబాబు గారు. అస్సలు సెట్టింగ్సే లేని మైండ్లో ప్రవర్తిస్తున్నారు మీరు. చివరిగా నాగబాబు గారి గురించి చెప్పేది ఏంటంటే, గతంలో తను హీరోగా కొన్ని సినిమాలు చేశారు. ఆ సినిమాల్లో ఆయన చేసిన కామెడీయే పండింది. రుక్మిణి అనే సినిమాలో రఫ్ క్యారెక్టర్ చేశారు, దానిలో కూడా కామెడీయే. ఇప్పుడు జబర్దస్త్కి జడ్జిగా చేస్తున్నా కూడా సేమ్ కామెడీ. ఎప్పుడు నవ్వుతూ ఎంటర్ అవుతాడో, ఎప్పుడు మొహం మార్చుకొని వస్తాడో తెలీదు. అలాంటి నాగబాబు నా దృక్కోణం అనే ఎపిసోడ్లు ఎన్ని తీసినా కామెడీగానే ఉంటాయి. కాబట్టి నాగబాబు గారు, ఇక మీదట మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని టాపిక్గా తీసుకుని మాత్రం ఏ ఎపిసోడ్ చేయకండి సార్, వారి అభిమానులు బాధపడతారు. ఇప్పుడు మాత్రం సెలవు తీసుకుంటున్నది ప్రేమతో మీ అభిమాని.